అందరికీ నమస్తే. ఇవన్నీ కూడాను కొన్ని కంపెనీస్ ఇలాంటి ఎలక్ట్రిక్ సైకిల్స్ని ఎక్కడెక్కడ పెట్టేసింటారు అనమాట. మనం యాప్ ఇన్స్టాల్ చేసుకొని వాటిని సైకిల్ తొక్కొచ్చు. ఇక్కడ తెల్లగా కవర్లు పెట్టారు చూసారా, ఇలా గ్లౌజులు వేసుకొని తొక్కలేరు కదా స్టూడెంట్స్, కాబట్టి ఇలా వీటికి ఫిక్స్ చేసి ఉంటారు. చలికి ఎక్కువ చేతులకి మంట అవ్వకుండా. చూడండి, చాలా సైకిల్స్కి ఆ విధంగా ముందర గ్లౌ మాదిరిగా వేసారనమాట. సో అవి ఉంటే కొద్దిగా చేతులకు బాగా ప్రొటెక్షన్ ఉంటుందని ఇలా చలికాలము ఇలా చేస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా అలాంటి సైకిళ్ళు చాలా ఉంటాయి. యూనివర్సిటీ దగ్గర అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. సైకిల్లో నేను ఇప్పుడు మా పొలం దగ్గరికి వచ్చాను. ఇంక ఇక్కడ దెబ్బ అయినారు చూసారా, ఇవంతా కూడా నాపా క్యాబేజు, స్ప్రింగ్ ఆనియన్స్ అన్ని ఆకులు తీసేసినప్పుడు ఈ విధంగా వేసినారు. ఇంకా వీటిపైన చూడండి, ఇంకా తెల్లవారుజామున చలి అంతా ఎట్లా ఫామ్ అవుతుందో అంతా మంచు మాదిరిగా. ఇది లాస్ట్ వీక్ పడిన స్నో అంతా అలాగే ఉంది. ఇది ఇరిగి పడిపోయింది చూడండి, బరువు మోయలేక దాని మీద ఎక్కువ స్నో ఉండింది, ఇరిగి కింద పడింది. కమ్మీలన్నీ ఇరిగిపోయినాయి, వంగిపోయినాయి. ఇది మా ఓనర్ బాతులు ఉండే ప్లేస్ ఇది. ఇంకా నేను కూరగాయలు పెట్టుకున్న ప్లేస్ ఇది. వెనక పక్క నుంచి వస్తున్నా. ఈ పక్కంతా తెల్లగడ్డలు ఎర్రగడ్డలు అని నాటినారు. నాకు ఒకసారి ఈ పొలంలో వాళ్ళే అవ్వ నాకు ఎర్రగడ్డలు క్రేట్లో ఇచ్చిందనమాట, పోయి నాటుకోపో అని చెప్పి. ఈ పక్కంతా పాలీ హౌస్లు దండిగా ఉన్నాయి చూడండి. ఇంకా ఈ తేమ ఆరలేదు, అట్లే ఉంది, బురద బురద. పైనంతా ఈ తెల్లగడ్డల పైన అంటే మన్ను అంతా కూడా ఆరిపోయింది చూడండి. ఇప్పుడు దానికి ఎంత కావాలో తేమ లోపల పోతా ఉంటుంది అంతే. మధ్య మధ్యలో అంతా పిచ్చిగడ్డి మళ్ళీ వస్తుంది, తీసేయాల చూడండి, చాలా వస్తుంది. ఆ ఎరువు తెచ్చేసాను కదా ఫస్ట్లో ఇవి నాటేటప్పుడు, ఆ ఎరువులో ఉన్నట్టున్నాయి ఇవంతా ఈ పిచ్చి మొలకలు, అవన్నీ రోజు తీయేస్తాను. తెల్లవారుజామున నేను అస్సలు పొలం దగ్గర రాలేను, సన్ రైజ్ అయితే లేట్ అయిపోతుంది అనమాట. అంతేకాకుండా నేను మా పాపని స్కూల్ దగ్గర కూడా వదిలేసి రావాలా, కాబట్టి ఇలా మధ్యాహ్నం పూట అలా వచ్చి రెండు రోజులకు ఒకసారి వెళ్తూ ఉంటాను. నేను ఒకటి ఏం గమనించానంటే, ఇవి ముల్లంగి ఆకుల్ని కోసి పెట్టారు కదా, అవి వాడిపోలేదు, ఈ చలికి అలాగే పచ్చగా ఉన్నాయి ఇవి. అక్కడి నుంచి ఏమన్నా నీళ్ళని తేమని పీల్చుకొని ఎక్కడ చూసినా కూడా పచ్చగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కావాల్సినప్పుడు కాసిన ఎత్తుకుపోతుంటారు ఇంటికి పొలాల్లో నుండి. ఇంకా మా టక్కర్ దొంగని కలిసి చాలా రోజులు అయిపోయింది. అన్యాసయో చొకం నేనే లంచ్ తింటామని అడుగుతున్నాడు. జంషిమ్ అంటే లంచ్ అని.
నమస్తే నమస్తే, 점심 먹어. 점심.
안녕하세요.
떡국 떡국 먹어, 떡국. 이리 와. 응.
ఆ, ఏదో ఫుడ్ చేశారు చూడండి.
족발.
మాండు ఉన్నాయంట, మోమోస్ అంటాం కదా అవి. కాఫీ పెట్టుకున్నారు, ప్రశాంతంగా తింటారు మధ్యాహ్నం లంచ్ అమ్మ తాత వాళ్ళంతా.
아, 그만해.
చూడండి వస్తానే రైస్ కేక్ ఫుడ్ ఏదో చేయించారు, దాని పేరు ఏదో చెప్పారు, బాగా తిను అని చెప్తున్నారు.
맛있어, 먹어봐. 맛있어.
సో తాత బాగుంది తిను అంటున్నాడు. టేస్ట్ కూడా సూపర్గా ఉంది ఇది. పై రైస్ కేక్ ఏవో మీట్ వేశారు. ఇంక కిమ్చి కూడాను పొలంలో చేసిండేది. ఇంకంతా చాలా బాగున్నాయి అన్నీ కూడాను తిని అంటున్నాడు. ఇక్కడ ఉన్నాయి కదా రైస్ కేక్లు, ఇవే అన్నమాట.
한 번 먹으면 우리가 안 먹어.
ఇక్కడ కట్ చేసి ఉడకబెట్టేశారు. అంటే మనకు కార్బోహైడ్రేట్స్ని ఈ విధంగా తింటారనమాట. అన్నం మనం మనం అన్నం ఎట్లా తింటామో ఆ విధంగా ఏదైనా వంటలు చేసినప్పుడు ఈ విధంగా చేసుకొని తింటూ ఉంటారు.
연한데?
నిజంగా చాలా మంచి వాళ్ళు అనమాట. లోపల పోతానే ఇవి తిను అవి తిను అని చెప్పి మొత్తం వాళ్ళు చేసినవన్నీ ఇచ్చారు. తిన్నాను, మీకు కూడా కొన్ని చూపించాను. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. చాలా రోజుల నుంచి వీళ్ళతో నేను ఉన్నాను కాబట్టి ఇక్కడ పొలం దగ్గర. అతనైతే నేను అంతకుముందు ఒకసారి ల్యాంబు రిబ్స్ తెచ్చిన్నాను కదా, అవి మళ్ళీ తీసుకొద్దాము, మళ్ళీ ఒకసారి తిందామని చెప్పి చెప్పాడు అతను. చాలా బాగా మాట్లాడతారు, బట్ కమ్యూనికేషన్ ఒకటే ప్రాబ్లము. అంతా కొరియాలో మనము టైప్ చేసి చూపించాలా. ఇంకా తాత చూడండి ఆ తేనెటీగల దగ్గర పోయి ఏమో చూస్తున్నాడు. మా ఓనర్ అయితే రాలేదు, వీళ్ళైతే వచ్చారు. ఇప్పుడు వీళ్ళు కూడా తినేసి మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తున్నారు మధ్యాహ్నము భోజనము.
예, 잘 먹고 가요. 다음 주에도 점심 먹자고요. 네. 다음 주에는 목요일에 먹, 목요일에 먹. 아, 회사 사람이 거기 아파트 샀는데 집, 집들이 한다고 이십오 평인데 팔천만 원 주고 샀어.
ఇంకా పొలంలో ఉండే కొన్ని ఆకుకూరలు తెంపుకొని బయలుదేరుతున్నారు. కొద్దిగా ఎండ పడుతుంటే ఈ కుట్టి పిల్లి వచ్చి బయట తిరుగుతుంది. బాగా చూసుకుంటున్నారు దీన్ని, బాగా ఆడుకుంటున్నారు వీళ్ళు లోపల ఉన్నంతసేపు కూడాను. దీనికి స్నానం చేయించినట్టున్నారు పాపము, వణుకుతానంది అప్పుడే. ఫుడ్ కూడా బాగా పెట్టేసి వెళ్తారనమాట వెళ్ళేటప్పుడు. ఇంకా ఈ పెరిల్లా లీవ్స్ చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లు చూడండి ఎట్లున్నాయో, సేమ్ తులసి చెట్లు పోతున్నట్టే ఉంటుంది. పల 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 ఉన్నాయి చలికి మొత్తం ఉన్నాయి, వదిలేశారనమాట ఇవి. ఈ ఆకులే బాగా తింటా అంటారు. మా యూనివర్సిటీ క్యాంటీన్లో కూడా రెగ్యులర్గా ఇస్తా అంటారు అనమాట మాకి. చూడండి అవ్వ పిల్లితో ఆడుకుంటా ఉంది.
가야, 가야지. 다쳤어?
ఇంకా మా పక్క పొలం టక్కర్దంగా వచ్చాడని చెప్పాను కదా అతను, మొన్న చూపించినప్పుడు దీనిపైన ఏం కవర్ కప్పిండ్లా, ఈరోజు కవర్ వేసినట్టు చూడండి. వచ్చి ఒడ్లు పట్టు ఉందని చెప్పి చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో ఎప్పుడు. చూడండి దాని మీద ఇలాంటి కమ్మీలు చెక్కేసి పొడుగునా కూడాను కమ్మీలు వేసాడు. ఇవంతా తెల్లగడ్డలు మొలకలు వస్తూ ఉన్నాయి. నిజంగా నేను రోజు ఎప్పుడు ఈ ముల్లంగి ఆకులు తింటారు తింటారని చెప్తున్నాను, కానీ దీన్ని కోయేసినాక కూడా ఎన్ని రోజులైనా కూడా బాగా పచ్చగా ఉన్నాయి
저쪽에는 당근이 들려있고 저, 저쪽은 있어요.
చూడండి.
안 얼었어.
비닐하우스 안 하고? 비닐하우스 안 하고.
ఇంకా మా పక్క పొలం అతను ఇంతసేపు చెప్పాను కదా, ఆ ముల్లంగి ఆకుల్ని ఇంటికి తీసుకెళ్ళిపోతాను చూడండి.
그러면 안 얼어. 여기 땅. 아, 여기 이십만 원 내셨대 한다고 내년에. 그러니까 거기 땅이 없으면 여기라도 준다고. 이게 얘, 여기는 얘들이 농사 짓는 거거든.
아니, 아, 그러면 저쪽에 하는 아저씨가 저기도 하고 여기도 했었는데 이 아저씨가 안 한다고 해서 이제 어, 아저씨 그 여기에 자리가 하나 있었어요.
그래, 아, 저기.
그냥 여기 아줌마 자리는
అన్నీ బట్టలు ఆరేసే హ్యాంగర్కి వేశారు అన్నీ చూడండి.
근데 그건 모르는데. 이게 너무 말르면 질겨서
상추가 살아있잖아, 이런 데는.
예.
좀 있으면 다 얼어 죽어요. 근데 올겨울에 아니 그렇게 더 안 추면 이, 이 온도가 계속 가면 어디?
మొత్తం అన్నీ తీసుకుపోతున్నట్టున్నాడు.
이렇게 지금 조금 열어놓고
저쪽에? 뭐 지금 지는 뭐 더 추워도 안 얼어 죽는 거니까 그냥 놔둬도 되지.
배추 배추 육십 포기 나와가지고 어, 열 포기 팔고.
그리고 왜 갖고 가려고?
సుమారుగా ఉన్నాయి
아, 이거 너무 너무 말리니까 질겨서 못 먹.
ఇవన్నమాట. ఈ ముల్లంగి ఉంది కదా, దానిపై కట్ చేసి దాన్ని ఇక్కడ ఎండబెట్టేశారు.
이건 이걸 삶아서 냉동실에 넣어서 먹는 게 훨씬. 시원하잖아요, 그냥에.
ఇక్కడ ఎందుకో బాగానే ఉన్నాయి, దాన్ని ఎందుకు వదిలేశారు తెలియలే.
가야지. 딸 온다는데 가야지. 집으로요? 집으로 오지. 그럼 뭐 얼리 와.
집에 딸이.
아, 근데 왜, 왜 오는 거야? 딸이 우리 집에 집. 엄마 아빠 보러 오지 보러 와. 아니 이거 나 이거 구멍을 안 뚫어놨는데 괜찮을 것 같아. 구멍 이쪽에 구멍 열, 열어놔서.
아, 터져도 괜찮아. 터져서.
아, 그러니까. 아, 이거 한 줄로 덮으려다가 아이 귀찮아서 한 번에 다 덮어버렸어 그냥.
근데 비가 더 안 오면 되는데 눈이, 오- 눈이 더 오면 다 주저앉아, 이거.
마늘을 주저앉아도 상관없다며요.
아, 다 사, 못 써. 상관없어.
మొత్తం అన్నీ కవర్ చేసేసాడు, ఇంటికి తీసుకెళ్ళిపోతాడేమో. ఇంకా ఇంకా ఎటువంటి పాలాకు ఉంది ఇక్కడ, కవర్ లేకుండా పెరుగుతుంది. ఇంకా ఎవరో లెట్టు సాకులు కూడా పెంచుకుంటారు. ఇంకా కవర్ వేస్తే అవి బాగానే ఉండేటిగా ఉన్నాయి.
ఈ నీళ్ళు గడ్డ కట్టినా చూద్దాం. గడ్డ కట్టే ఉన్నాయి. ఒక ముక్క ముక్క అయింది సుమారు గడ్డ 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 గడ్డే ఉన్నాయి. అబ్బా నేను కూడా ఇలాంటి కవరు తీసుకురావాలా, మా తెల్లగడ్డల పైన వేస్తాను, లేకపోతే కష్టమేమో, ఎందుకంటే అందరూ వేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడాను. మొత్తం అన్నీ సెట్ రైట్ చేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు.
고양이 냄새 나네.
ఇప్పుడంతా పోయేటప్పుడు కాఫీ తాగుతున్నారు, నన్ను కూడా తాగమన్నారు, నేనైతే తాగలేదు.
응? 고양이 냄새 나. 냄새나지. 냄새 나야지.
టేబుల్ కూడా క్లీన్ చేశారు పోయేటప్పుడు. మొత్తము పొలంలో స్పూన్లు, చాప్స్టిక్స్లు, టిష్యూలు, అన్నం తినడానికి కప్పులు, ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయి. వండుకోవడానికి గిన్నెలు, ఏమి కావాలంటే అవి చూడండి, గిన్నెలు అన్నీ ఉంటాయి,
안 끓어요.
ప్లేట్లు ఏ టు జెడ్ ఉంటాయి.
가자.
ఇంకా తాగేదానికి నీళ్ళు, ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది పెద్దది.
야,
나도 거기
들어가 문 닫고 가.
ఇంకా electric cooker, micro oven, heater.
아예 걔 들여놔. 그 고기를 일리 넣어도 발에 차서
야, 야,
అప్పుడే ఫుడ్ ఇచ్చారు కదా, అది ఇంకా ఉంది చూడండి. చాలా చేశారు, ఫ్రెష్గా అప్పుడే చేశారు, బాగా వేడివేడిగా
아이씨, 야, 들어와.
야, 저거 죽으려고 그러는 것 같아갖고 진짜 걱정
బాగుండింది.
야, 야, 야,
ఇంకా పిల్లి కోసము హీటర్ ఆన్
얼마나 했는데.
야, 임마 이리 와, 이리 와, 이리 와, 이리 와, 이리 와, 이리 와.
చేసి వదిలేశారు అనమాట, అది కంటిన్యూస్గా అట్లే ఉంటుంది.
너,
아, 물 끄.
చూడండి బయట ఉంటే చల్లగా ఉంటుందని చెప్పి తీసుకుపోయి లోపల వదిలేస్తాడేమో ఇప్పుడు.
아, 난 싫어요.
아,
동물 안 좋아해.
తీసుకుపోయి లోపల వదిలేస్తున్నాడు.
어, 뜯어 먹어, 새끼야. 아이씨, 아이씨.
커피 드려요? 커피 한 잔 달.
ఇంక నేను బయలుదేరేస్తా ఇక్కడ నుండి.
어디 가시세요?
ఇలా పగలే వస్తారంట వీళ్ళు కూడా, తెల్లవారుజామున రా రాలేరు కాబట్టి. ఇలా వచ్చినప్పుడు నాతో అయితే బాగా మాట్లాడతారు అందరూ కూడాను, బాగా మాట్లాడతారు. ఏదైనా చేసింది తినమని చెప్తారు, ఇస్తారు, చాలా బాగుంటుంది. ఇలా కొరియన్స్తో కొద్దిగా డిఫరెంట్గా వచ్చి వాళ్ళతో కమ్యూనికేట్ అవుతుంటే, వాళ్ళు మనతో ఏదన్నా మాట్లాడుతుంటే, వాళ్ళు పొలంలో వాళ్ళ పొలంలో కూడా పన్నెండు ఏమన్నా మనకి ఇస్తుంటే చాలా బాగుంటుంది. భలే ఉంది కదా, చిన్న కొట్టం మాదిరిగా ఫామ్ హౌస్. అది చిన్న కొట్టం కాదు, ఒక ఇంటికి కావాల్సినవన్నీ ఉంటాయి ఇక్కడ, ఒక వాషింగ్ మిషన్ తప్ప. అందరూ బయలుదేరేస్తున్నారు. ఇంక ఇక్కడ ఇంకోటి చూపిస్తాను. ఇది పెద్ద పెళ్ళిళ్ళకి పెద్ద మనకు స్టవ్ ఉంటుంది కదా, అలాంటి అనమాట ఇది. అది కూడా ఉంటుంది. అక్కడ స్టవ్ ఉంటుంది, అదే స్టవ్ కాదు సిలిండర్ ఉంటుంది. దాని నుంచి చూడండి పైప్ కనెక్షన్ ఇట్టుకుంది, పెద్ద బర్నర్. ఏదన్నా వంటలు చేయాలంటే దీంట్లో చేస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ వెళ్ళిపోతున్నారు, ఎవరు లేరు మొత్తం. నేను కూడా వెళ్తాను ఇంకా. అందరూ కారులోనే వస్తారు, నేను ఒకనే సైకిల్లో వస్తా. అంతా ఎరువు మూటలు చూడండి, లాట్లు లాట్లు ఉన్నాయి. ఫస్ట్ పిల్లి వచ్చినప్పుడు ఇక్కడ ఉండింది, దాన్ని చూసి మా ఓనర్ వాళ్ళు దానికి షెల్టర్ లోపల ఇచ్చేసారనమాట, ప్రశాంతంగా లోపల వేడిగా ఉండు అని. చెప్పాను కదా అందరు కార్లలో వస్తారని. మా టక్కర్దం కూడా షూలుకుండే మొన్నంతా అదరగొడుతున్నాడు.
아이, 응?
తాత ఎంతసేపు అక్కడ ఉన్నాడు కదా, తాత కారు తీశాడు చూడండి. తాత నా ఇద్దరు కార్లో ఎక్కారు. ఇంకా మా టక్కర్దం కూడా అదే కార్లో వెళ్ళిపోతాడంట, అతని కారు తేలేదంట. ఇంకా నా షూలు మళ్ళీ మొత్తం తేమ అయిపోయినాయి, అంటే తేమ కదా బురద అయిపోయినాయి. నేను ఈ స్నోని వాడుకోవాలన్నమాట. చూడండి, నీళ్ళలో వేస్తే తడిసిపోతాయి. ఇంకా దీంట్లో వేసినామంటే తాత రివర్స్ పెట్టేశాడు. తాతలు కూడా బాగా చెప్పేశాను. ఇదే అనమాట ఈ వీడియో. అలా యూనివర్సిటీ నుంచి అలా పొలం దగ్గరికి వస్తే పొలంలో మన వాళ్ళు ఉన్నారు. మధ్యాహ్నం భోజనము తినమని చెప్పారు. నేను కొద్దిగా తినేసి మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నా. సైకిల్ ఇక్కడ పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తాను. దక్షిణ కొరియా వాళ్ళతో మనము కలిసినప్పుడు వాళ్ళు మనల్ని ఏ విధంగా ట్రీట్ చేస్తారో కూడా నేను మీకు చూపిస్తాను. Thank you. మళ్ళీ ఎప్పుడన్నా పొలం దగ్గరకు వచ్చినప్పుడు షూలకు బురదైతే స్నోలో తుడుచుకోవడానికి, స్నో ఇంకా ఒక నాలుగైదు రోజులు ఉండేట్టుగా ఉంది. ఈ పక్కనంతా ముద్ద ముద్దగా ఉన్నదంతా కూడాను పక్కకు దోసిండేదంతా. ఇక్కడ అవ్వ వాళ్ళు వస్తున్నారు చూసారా, వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారు. మా బాబుతో బాగా మాట్లాడిస్తూ ఉంటారు. అన్యాసయో వాళ్ళు పెద్దాకిని చూసారా, ఆ స్టోర్లో దానికి చలి అవ్వకుండా ఎంత బాగా కప్పారో. కొరియాలో ఇలా పెట్ డాగ్స్ని చాలా ఎక్కువ పెంచుకుంటారు. వాటి యొక్క స్టోర్స్ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే వాటికి ఏదన్నా బాగలేకపోతే చూడడానికి స్టోర్స్, అదేవిధంగా వాటికి ఫుడ్ అమ్మే షాపులు, వాటికి డాక్టర్స్ చాలా ఎక్కువైనాయండి ఈ మధ్య. చిన్నపిల్లలకి ఏ విధంగా స్టోలర్స్ ఉంటాయో ఇలా పెట్ డాగ్స్ కూడాను స్టోలర్స్ చాలా ఉంటాయి, చాలా కాస్ట్లీగా కూడా ఉంటాయి. ఇంకా ఇంటికి పోతా అంటే ఇక్కడ చూడండి టెన్నిస్ ఆడుతున్నారు. ఇది రీసెంట్గానే ఓపెన్ చేశారు. చెల్ల కూడా ఆడుతున్నారు. వీళ్ళంతా కూడా అమ్మ తాత వాళ్ళే, యంగ్స్టర్స్ అయితే కాదు. భలే ఆడుతున్నారు. ఇంతకుముందు సర్వీస్ పాయింట్ భలే ఉన్నింది, అంటే పాయింట్ తెచ్చుకోవడము. <laughs> రాసిన వీళ్ళు సర్వీస్ ఇలా చేశారు, పాయింట్ పోయింది వీళ్ళకి.